Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో శుక్రవారం రోజు వేసుకునే మెలికల ముగ్గులండి. చాలా సింపుల్గా ఎవరైనా కూడా వేయగలిగే ఈ ముగ్గులైతే నేను మన వీడియోలో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలాంటి చాలా సింపుల్ ముగ్గులు కావాలనుకుంటే మన పేజ్ ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.